చీమకుర్తి మండలంలోని ఆర్ఎల్పురం గ్రామ పంచాయతీ పరిధిలో నూతనంగా 3.5 కోట్లతో నిర్మించిన 33/11 విద్యుత్ సబ్స్టేషన్ను రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ మరియు సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. విద్యుత్ శాఖ సూపరింటెండెంట్ ఇంజనీర్ కేవీజీ సత్యనారాయణ ఆధ్వర్యంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సంతనూతలపాడు ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్కి ఘనస్వాగతం పలికారు. అనంతరం పూజా కార్యక్రమాల్లో పాల్గొని మంత్రి గొట్టిపాటి రవికుమార్, శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ పవర్ స్టేషన్ను ప్రారంభించారు. స్థానిక కట్టింగ్ ఫ్యాక్టరీ ఓనర్స్ ఆధ్వర్యంలో మంత్రిని కలిసి సమస్యలు వివరించారు. గతంలో ఇక్కడున్న లో వోల్టేజీ సమస్య ఎక్కువగా ఉంది కనుక ఇప్పుడు ఇక్కడ సబ్స్టేషన్ ఓపెన్ చేశామని మరియు బోధవాడ గ్రామంలో కూడా సబ్స్టేషన్ త్వరలో ప్రారంభిస్తున్నామని, మీకున్న సమస్య తీరిపోతుందని మంత్రి తెలిపారు.
లోపలికి వస్తారు రండి అందరూ, రండి ప్లీజ్ వదిలేయండి. సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే ఆదిత్యవర్ణే తపసోదయాదో వనస్పతిస్తవ హిరణ్య ప్రాకారాం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపహ్వయే శ్రియో చంద్రాం ప్రభాసాం ప్రియం వాసే మేఘలే మాతరం పద్మాలినీం ఆపస్సుజంతు చిత్తాని దిగ్వేదవసే గృహే నిజదేవీం మాతరం ప్రియం వాసే మేఘలే ఆర్ద్రాం చరణీం పుష్టింగళాం సింహాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం
అయిపోయింది. ఓకే,
ప్రపద్యే లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్ శ్రీర్లక్ష్మీర్లక్ష్మీ సదా ప్రసన్నా భవ సర్వదా పరాంకుశౌపాసనం వేదముక్తాం కరేర్వహస్తేం కమలాసనస్థాం బాలార్కకోటి
సార్ వెనక్కుండండి, కొంచెం వెనక్కుండండి సార్.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్తుం సాం సర్వతో జయమంగళం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో.
మూడో సార్ దర్శిలోకి పోయింది సార్ మా మండలం.
అంతకుముందు చీమకుర్తి మండలం
అది
ఒకరు చెప్పని, అరే చెప్పని, నేను చెబుతున్నాడు కదా, ఒకరు
ఒంగోలులో ఉండేది సార్.
అది ఏంటంటే దర్శిలో ఉంది సార్.
చెప్పండి.
తమరు మా ఎమ్మెల్యే గారు మీరు
స్టాఫ్ అనేది కూడా ఏం చేయాలో చూద్దాం. ఇక్కడ దాదాపు ఫ్యాక్టరీలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి స్టాఫ్ అనేది ఏం చేయొచ్చో ఏందనేది కలిసి చూద్దాం. ఇందాక ఇక్కడ ఇది దర్శిలో పోయిందని చెప్తున్నారు. ఏంటి ఏం చేయొచ్చు అండి మనం? దానికి ఏమైనా అవకాశం ఉందా?
సార్, ఇది కనిగిరి డివిజన్లో దర్శి, పొదిలి, కనిగిరి, పామూరు ఉండేవి సార్. ఆ మధ్యలో దర్శి డివిజన్ వచ్చేటప్పటికి దర్శి
ఇందాక మన వాళ్ళు 2-3 విషయాలు చెప్పారు. లో వోల్టేజ్ ఉందన్నారు. ఇప్పుడు ఎటుకో సబ్స్టేషన్ ఒకటి వచ్చింది, ఇప్పుడే ప్రారంభించుకున్నాం. ఇది 5 MV transformer ఉంది. ఇంకోటి ఒక నిమిషం, ఇంకోటి బోధవాడలో కూడా రెడీగా ఉంది. దీనికి కూడా 5 MV transformer ఉంది. ఇందాక ఎస్సీ గారిని అడిగితే ఇంకో 5 MV transformer ఇంకొక 2 నెలల్లో దాన్ని.
అప్పట్లో ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే, మా చీమకుర్తి ఇంతకుముందు ఒంగోలు ఉండేది, ఒంగోలు కలపండి.
ఓకే, ఎందుకు దగ్గరనే
ఏదైనా పని ఉంటే దర్శి వెళ్ళాల్సి వస్తుంది, దర్శి వెళ్ళాల్సి వస్తుంది
పని ఉంటే దగ్గరని అదొకసారి మన రిప్రజెంటేషన్ ఉండి మన ఎస్సీ గారు చూసి అది దాన్ని మన ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టి ఇచ్చేసి ఒక మాట
ఆల్రెడీ ప్రపోజల్ పంపించాం సార్, సార్ ఇచ్చారు లెటరు.
ఒకసారి మళ్ళీ నాకు డీటెయిల్స్ పంపించు, నేను ఒకసారి పైన సీఎండి గారితో మాట్లాడి ఏం చేయొచ్చో చూద్దాం, సరేనా?
సార్. పవర్ అప్పుడు లాస్ట్ టైం సీఎం గారు వచ్చి అనౌన్స్ చేసి వెళ్ళారు సార్, 2 రూపాయలు తగ్గి.
ఒకరి ఒకటి చెప్పని, ఒకరు చెప్పండి, చెప్పని ఆయన ఏదో ఉత్సాహపడుతున్నాడు, చెప్పని ఆయన.
లాస్ట్ టైం సీఎం గారు వచ్చి 2 రూపాయలు తగ్గిస్తానని జీవో కూడా నేను రాత్రి టైప్ చేసి వచ్చి చేసిపోయాను అన్నాడు సార్ లాస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి.
ఎవరు అయిపోయింది కానీ
కానీ అది కాలేదు సార్. అదేమైనా కొంచెం చేస్తే ఫ్యాక్టరీలో
అది ఆ సీఎం ఇచ్చిన హామీ కాదు, మన సీఎం కాదు కదా, అది మనం ఏం చేయొచ్చో చూద్దాం.
అదే సార్.
సార్ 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 పోతే దీని మీద కలుపుతుంది సార్.
అదే కదా ఇప్పుడు కొత్త సబ్స్టేషన్ పెట్టింది ఏంటంటే ఉన్న ఫీడర్లైనా ఇబ్బంది ఉందనేది దాని మీద పెట్టారు. దాన్ని ఇప్పుడు సపరేట్ చేస్తారు, ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టి దీన్ని కూడా 2-3 నెలల్లో ఇంకా పెద్దది పెంచుతారు.
సార్ ఒక సెకండ్ సార్.